పంజాబ్ నేషనల్ బ్యాంక్ రూపాయల 14 వేల కోట్ల మేర కుచ్చు టోపీ పెట్టిన సహా నిందితుడైన బెల్జియంలో అరెస్ట్ చేసిన ప్రముఖ వజ్రాల వ్యాపారి మేహుల్ చోక్సీతో పాటు ఇంకా గుజరాత్కు చెందిన అనేక మంది వ్యాపారులు బ్యాంక్ అప్పులకు ఎగనామా పెట్టి బయట దేశాలకు వెళ్లి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని, వారందరినీ మన దేశానికి రప్పించి వారు లూటీ చేసిన సొమ్మును కక్కించాలి అని సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలో ప్రెస్ మీటింగ్ పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. లక్షల కోట్ల రూపాయలు బడా కార్పొరేటర్లకు రాయితీలను కల్పిస్తూ మరోపక్క ఇలా ప్రభుత్వ సొమ్మును తీసుకుని పారిపోయిన కేడీలకు మోదీ ప్రభుత్వం రక్షణ కల్పించడం మూలంగానే దేశ ప్రజలపైన అధిక ధర భారము, పన్నుల భారం పడుతున్నాయని మండిపడ్డారు. గతంలో కూడా బీజేపీ పార్టీ ఎంపీ గాలి జనార్దన్ రెడ్డి గనులనే కాచేసిన గనుడని, అటువంటి వారి ప్రయోజనాలను కాపాడుతుంది అని బీజేపీ అని దేశ ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని బోధనలో సిపిఐ మాస్ లైన్ పార్టీ నాయకులు హెచ్చరించారు.
నా పేరు B Mallesh, CPIML mass line Bodhan division సహాయ కార్యదర్శిని. ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టినాము మా పార్టీ ఆధ్వర్యంలో. ముఖ్యంగా మోడీ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నది ఏంటంటే, మోడీ కేడీల నుండి ఎవరైతే దేశ సంపదని లూటీ చేసిన కేడీలు ఉన్నారో ఆ కేడీలను పట్టుకొని వాళ్ళ దగ్గర రికవరీ చేసి ఆ డబ్బులన్నింటినీ దేశ అభివృద్ధి కోసము ఉపయోగించాలని చెప్పి మేము కోరుతున్నాము. ప్రభుత్వానికి ఈ డిమాండ్ చేస్తున్నటువంటిది ఉన్నది. ఎందుకంటే నిన్న, ఇవాళ, మొన్న సంధి మన దేశంలో అన్ని పేపర్లలో అన్ని వార్తలలో వచ్చినటువంటి దాన్ని బట్టి, అంటే మొన్న బెల్జియంలో గుజరాత్కి చెందినటువంటి ఒక ప్రముఖ వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ అనేటాయన 14 కోట్ల రూపాయలను, 14,000 కోట్ల రూపాయలను బ్యాంకు నుండి తీసుకొని లూటీ చేసి పారిపోయి బ్యాంకుల నుండి డబ్బులు తీసుకొని 14,000 కోట్ల రూపాయలను తీసుకొని విదేశాలకు పారిపోయి ఆరోగ్యం బాగలేదనేటటువంటి సాకుతోని వైద్య సహాయాలు పొందుతున్నని చెప్పి ఇన్ని రోజులు ఆయన రాకుండా తప్పించుకొని తిరిగితే బెల్జియం పోలీసులే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పట్టుకున్నటువంటి సంగతి పేపర్లలో మనం చూసినాం. అటువంటి సంఘటనలు ఇంకా చాలా ఉన్నాయి. ఎవరైతే గుజరాత్కు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికీ 2014 నుండి మోడీ ప్రధానిగా ఉన్నప్పటి సంది మన దేశ సంపదని లూటీ చేసి బయటకు పారిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. గతంలో మోడీ చెప్పిండు ఆ మాట ఏమని అంటే, విదేశాలలో ఉన్నటువంటి నల్ల డబ్బంతా తీసుకొచ్చి దేశ పౌరులకు ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలలో వేస్తా అని చెప్పి అన్నాడు. అని ఎందుకు ఆ 15 లక్షల రూపాయలు వేయలేదు అని చెప్పి, అందుకని ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటి అంటే, మన దేశంలో ఉన్నటువంటి సిఐడి కానీ ఈ దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ దర్యాప్తు సంస్థల్ని వేగవంతంగా పనిచేయించి వెంటనే ఆ పైసల్ని రాబట్టి దేశానికి ఉపయోగించే విధంగా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ లేనట్లయితే ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకత, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మోడీ పైన విశ్వాసము సన్నగిల్లుతుంది. దీన్ని చూస్తే అర్థమవుతున్నది. అంటే కావాలని చెప్పే ఎన్నికల ముందు చెప్పేటటువంటిది ఒకటి. ఎందుకంటే ఎన్నికలకు ముందు మొన్న ఈరోజు జరిగినటువంటిది మనం చూసినట్లయితే ధరల్ని విపరీతంగా పెంచేసి సిలిండర్ ధర పెంచిండు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచిర్రు. ఇవి పెంచకుండా ఉండతందుకు అదేవిధంగా ఈ ధరలు పెరగకుండా ఉంటుంది. కార్మికులకు ఈరోజు దేశంలో సంవత్సరానికి 2 కోట్ల కొత్త ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి అన్నాడు. ఆ కొత్త ఉద్యోగాలు లేవు. తర్వాత కార్మికులకు ఈ మేడే సందర్భంగా కనీసం పెన్షన్లు అనేటటువంటిది ఈపీఎఫ్ పెన్షన్లను కనీసము 9,000 రూపాయలు సిబిటి వాళ్ళు, సెంట్రల్ బ్యూరో ట్రస్టీస్ అనేటటువంటి వాళ్ళు కూడా సిఫార్సు చేసిర్రు, కనీస పెన్షన్లు పెంచాలని చెప్పి. బీడీ కార్మికులకి ఈరోజు ఈపీఎఫ్ కట్ అవుతున్నటువంటి వాళ్ళకు 1000 రూపాయలు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. అందుకని వీటన్నిటిని పెంచుతందుకు ఈ నల్ల డబ్బు, లూటీ చేసిన డబ్బుని రాబట్టి వెంటనే ప్రభుత్వము ఈ దేశానికి ఉపయోగపడే విధంగా అభివృద్ధి కోసం దాన్ని ఉపయోగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.